Hello friends, welcome back to our channel. ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించాలనే ఆలోచనతో చాలామందే ఉంటారు. అయితే పెట్టుబడికి భయపడి చాలామంది వెనకడుగు వేస్తూ ఉంటారు. అలాగే అప్పటికే ఉన్న పోటీకి భయపడి మరికొందరు ముందుకు రారు. అందుకే వినూత్నంగా ఆలోచించాలే కానీ వ్యర్థం నుంచి కూడా అద్భుతాన్ని సృష్టించవచ్చని కొందరు నిరూపించారు. మీరు కూడా అలాంటిది ఏదైనా కొత్తది చేద్దామనే ఆలోచనలో ఉన్నారా? అయితే మీకోసం ఓ సరికొత్త బిజినెస్ ఐడియాను మీ ముందుకైతే తెస్తున్నాం. ఇంతకేంట బిజినెస్, పెట్టుబడి ఎంత అవసరపడుతుంది, లాభాలు ఎలా ఉంటాయి, ఇప్పుడు చూద్దాం. వాడిపడేసిన ప్లాస్టిక్ను పెట్టుబడి అస్త్రంగా మార్చుకుని కొందరు లక్షల్లో సంపాదిస్తున్నారు. ఎందుకు పనికిరాని ప్లాస్టిక్తో ఏం చేస్తున్నారు అనేగా మీ సందేహం. ప్లాస్టిక్తో టైల్స్ తయారీ ఒక మంచి బిజినెస్ ప్లాన్గా మార్చుకోవచ్చు. ఓవైపు ప్రకృతిని కాపాడుతూనే మరోవైపు లాభాలు పొందొచ్చు. ఇప్పటికే పలువురు ప్లాస్టిక్ వ్యర్థాలతో టైల్స్ తయారు చేస్తున్నారు. ప్లాస్టిక్ బాటిల్స్ను, కవర్స్ను సేకరించి వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి ప్లాస్టిక్ను ఒక ముద్దలా మారుస్తారు. అనంతరం ఈ పరిశ్రమలో అనంతరం ఈ మిశ్రమంలో ఇసుక కలిపి టైల్స్ చేస్తారు. ఇందుకోసం త్వరగా మెల్ట్ అయ్యే ప్లాస్టిక్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. వేడి చేసిన తర్వాత ముద్దగా అయ్యే మెటీరియల్ను టైల్ తయారీ మిషన్తో ఎంచక్కా టైల్స్ను తయారు చేసుకోవచ్చు. ఈ వ్యాపారం ప్రారంభించడం వల్ల మీతో పాటు మరో నలుగురికి ఉపాధి కల్పించవచ్చు. ఇదిలా ఉంటే ఈ వ్యాపారానికి పెట్టుబడి కేవలం టైల్స్ తయారీ మిషన్ మాత్రమే అవుతుంది. ప్లాస్టిక్ ఎలాగో ఉచితంగా లభిస్తుంది. ఇందుకోసం మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీల్లో ఒప్పందం చేసుకుని ప్లాస్టిక్ను సేకరిస్తే సరిపోతుంది. ప్లాస్టిక్తో టైల్స్ తయారు చేసిన పలువురికి సంబంధించిన కొన్ని వీడియోలు ఇప్పటికే యూట్యూబ్లో అందుబాటులో ఉంది. వాటిని చూసి ఈ వ్యాపారాన్ని మీరు కూడా ప్రారంభించవచ్చు. ఇక ఈ వ్యాపారాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వాలు రుణాలు సైతం అందిస్తున్నాయి. ముద్రా యోజన లోన్ ద్వారా టైల్స్ తయారీ ఏర్పాటుకు సరిపడా పెట్టుబడి రుణం రూపంలో పొందొచ్చు. ఇక టైల్స్ తయారీని కేవలం పట్టణాల్లోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లోనే ఏర్పాటు చేయొచ్చు. చిన్న తరహా సంస్థలు, చిన్న చిన్న వ్యాపారులకు ఆర్థికంగా మద్దతు అందించడం, ఎంటర్ప్రెన్యూర్షిప్ను ప్రోత్సహించడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ముద్రా యోజన అనే స్కీమ్ను రెండు వేల పదిహేనులో లాంచ్ చేసింది. ముద్ర అంటే micro units development and refinance agency limited. వ్యవసాయేతర రంగాల్లో నిమగ్నమై ఉన్నటువంటి చిన్న తరహా సంస్థలు, వ్యక్తులకు లోన్లు అందించడమే ఈ స్కీమ్ ప్రధాన ఉద్దేశం. ఈ పథకం కింద ఇప్పటికే లక్షల కోట్ల రుణాన్ని మంజూరు చేశాయి బ్యాంకులు. గత తొమ్మిదేళ్లలో ఈ స్కీమ్ కింద ఏకంగా నలభై కోట్ల మందికి పైగా లబ్ధి పొందారని కేంద్ర ప్రభుత్వం స్వయంగా వెల్లడించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.